అందరికీ నమస్కారం అండి. నా పేరు స్వర్ణ. నేను వచ్చేసి MBA చేశాను. మాది వైజాగ్. ఈయన వచ్చి మా హస్బెండ్ జఫ్నియా గారు.
నమస్కారం అండి, నా పేరు జఫన్యా. నేను MBA మార్కెటింగ్లో చేశాను. 13 ఇయర్స్ నుంచి మొబైల్ ఇండస్ట్రీలో మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ప్రజెంట్ ఇప్పుడు కోవిడ్ వచ్చిన తర్వాత సినారియో ఏం బాగలేదు కాబట్టి నేను కూడా ఏదో బిజినెస్ చేద్దామని చెప్పేసి అన్నీ రీసెర్చ్ చేశాను. రీసెర్చ్ చేసిన తర్వాత ఫార్మింగ్ అనేది చాలా బెస్ట్ అని చెప్పేసి నేను దీన్ని తెలుసుకొని ఫార్మింగ్ అనేది దాంట్లో నేను అడుగుపెట్టడం జరిగింది. యూట్యూబ్లో వీడియోస్ చూసాం. అందులో నాటుకోళ్ళు ఉన్నాయి, పందెం కోళ్ళు ఉన్నాయి. కానీ నాటుకోళ్ళ కన్నా పందెం కోళ్ళే ప్రిఫరబుల్ అని చెప్పేసి మేము ఎంచుకున్నాం. ఎందుకంటే పందెం కోళ్ళు అయితే తక్కువ ప్లేస్లో కరెక్ట్గా మనం ఆ కోళ్ళని పెంచి ఎక్కువ కోళ్ళని పెంచి ఎక్కువ ఆదాయం అనేది మనం ఆర్జించవచ్చు అని చెప్పేసి మేము పందెం కోళ్ళని సెలెక్ట్ చేసుకున్నాం. దానికోసం అని చెప్పేసి ఫార్మ్ అనేది మేము రెడీ చేస్తున్నాం. ఇక్కడ మేము ఉండేది వైజాగ్లో, కానీ ఇక్కడ సామర్లకోటలో మా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్తో మేము ఇక్కడ ఫామ్ అనేది స్టార్ట్ చేసాం. మా దగ్గర ప్రజెంట్ భీమవరం కోళ్ళు, peruvien కోళ్ళు, ఈ రెండు జాతుల కోళ్ళు మా దగ్గర ప్రజెంట్ ఇప్పుడు స్టార్ట్ చేసాం. వీటి ద్వారా వచ్చే గుడ్లు, వాటి పిల్లల ద్వారా ప్రజెంట్ మేము ఆదాయం అనేది తీసుకుంటున్నాం. ఈ భీమవరం జాతి కోళ్ళు అంటే మన గోదావరి జిల్లాల్లో సంక్రాంతి టైంలో పందానికి వేసే కోళ్ళు భీమవరం జాతి కోళ్ళు. వీటినే రెచ్చివాటం అంటారు, వీటినే మెట్టవాటం అంటారు. ప్రజెంట్ మా దగ్గర సేతువా బ్రీడర్ ఉందండి. అది కలిదిండిలో 5 లక్షల పందెం గెలిచింది ఈ సంక్రాంతికి. దాన్ని మేము తెలిసిన దాని ద్వారా 70,000కి పర్చేస్ చేసాం.
మా సార్ ఎప్పుడు ప్యాషనేట్ అండి. ఆయన క్వాలిటీ విషయంలో ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వరు. బ్రీడర్ని చాలా కాస్ట్ పెట్టి కొన్నాం కాబట్టి క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వకుండా చాలా చోట్ల తిరిగి పెట్టెలను తీసుకున్నారు. 10 పెట్టెలను తీసుకున్నారండి. అవి వచ్చేసి కాస్ట్ ఎంతండి?
15,000 నుంచి 25,000.
15,000 నుంచి 25,000 వరకు ఉంటాయండి.
మొత్తం 10 పెట్టలండి. ఒక్కొక్క పెట్ట 15,000 నుంచి 25,000 లోపల నేను పర్చేస్ చేశాను. ఏంటంటే చాలా తిరిగి ఏదైతే క్వాలిటీగా ఉందో దాన్నే మేము పర్చేస్ చేయటం జరిగింది. ఎందుకంటే ఈ టైంలో ఏదంటే మనం క్వాలిటీ మీద ఇన్వెస్ట్ చేస్తామో అదే క్వాలిటీ మనకి మళ్ళీ తిరిగి వస్తుందని చెప్పేసి క్వాలిటీలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకోకుండా మంచి క్వాలిటీ బ్రీడర్ తీసుకున్నాం. అలాగే దానికి క్వాలిటీ పెట్టలు కూడా మేము తీసుకోవడం జరిగింది.
మాకు ఈ భీమవరం బ్రీడింగ్ యూనిట్కి అయిన ఖర్చు వచ్చేసి 2,50,000. ఈ భీమవరం బ్రీడింగ్ ఎగ్స్ ఒక ఎగ్ వచ్చేసి 400, ఒక రోజు పిల్ల వచ్చేసి 600, 2 నెలల పిల్ల వచ్చేసి 1000 రూపాయలు. ఇది వయసు అంటే పెద్దదయ్యే కొద్దీ రేట్ మారుతూ ఉంటుంది.
ఇప్పుడు మా దగ్గర ఉన్న గుడ్డు కానీ పిల్ల కానీ మీకు ఎక్కడికి కావాలన్నా ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఎక్కడికి కావాలన్నా ట్రాన్స్పోర్టేషన్ అనేది మేము చేయడం జరుగుతుంది. ఎందుకంటే నాకు కంప్లీట్ నెట్వర్క్ ఉంది. దాని ద్వారా నేను 13 years experience ఈ మార్కెటింగ్ ఫీల్డ్లో నాకు ఉంది కాబట్టి నేను ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఎక్కడికి కావాలన్నా మీకు గుడ్డు కావాలంటే గుడ్డు, పిల్ల కావాలంటే పిల్ల నేను మీకు ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఈ బ్రీడర్కి మేము పెట్టే ఫుడ్ అయితే డైలీ మార్నింగ్ పూట ఎగ్ వైట్ వేస్తాం, 2 ఎండు ఖర్జూరాలు, 6 బాదం పప్పులు మార్నింగ్ ఫుడ్ ఇది. ఈవినింగ్ వచ్చేసి 18 గంటలు నానబెట్టిన సజ్జలు, రాగులు, వడ్లు 18 గంటలు నానబెట్టిన వాటికి ఆహారం కింద వేస్తాం. ప్రతి 2 రోజులకి ఒక రివైటల్ ట్యాబ్లెట్ దానికి వేస్తాం బ్రీడర్కి. ఈ బ్రీడర్కి ఇంత హెల్తీ ఫుడ్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఎంత క్వాలిటీ ఫుడ్ అయితే ఈ బ్రీడర్కి ఇస్తామో అంత క్వాలిటీ అవుట్పుట్ అనేది మనకు వస్తుంది.
మేము పెట్టెలకి చాలా కేర్ తీసుకుంటామండి. దానికి ఫీడ్ వచ్చేసి ఒకరోజు రైస్లో తవుడు కలిపేసి బాగా మెత్తగా చేసేసి పెడతాము. ఇంకో రోజు వచ్చేసి ఆకుకూరలు అంటే పాలకూర, తోటకూర ఇలాగా ఒకరోజు అలా పెడతామన్నమాట. ఇంకో రోజు వచ్చేసి వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు ఇలా ఫీడ్ చేస్తాము. పెట్టెలకు వచ్చేసి 18 గంటలు నానపెట్టుకున్న వడ్లు, సజ్జలు, రాగులు, పెసలు ఇవన్నీ ఫీడింగ్కి ఇస్తామండి. 12 అవర్స్ ఫీడ్గా ఇస్తాము. ఇవన్నీ కంపల్సరీ 18 అవర్స్ నానబెట్టి పెట్టాలన్నమాట. అండ్ ఈ పెసలు వచ్చేసి ఒక్కొక్కడికి ఒక స్పూన్ మాత్రమే ఇవ్వాలి. ఎందుకంటే ఇంకా ఎక్కువ ఇస్తే ఏమవుతుందంటే వాటికి మనకులాగే కడుపుబ్బరం ప్రాబ్లం వాటికి కూడా వచ్చేస్తుంది అనమాట. సో చాలా లెస్ క్వాంటిటీలో ఒక స్పూన్ మాత్రమే ఇవ్వాలి. అండ్ అది కూడా ఎందుకంటే ఈ పెసలు ఏం చేస్తుంది అంటే ఫర్టిలిటీ రేట్ని ఇంక్రీజ్ చేస్తుంది. సో దానివల్ల మంచిగా మనకి చిక్స్ అనేది వస్తాయి అన్నమాట. ఇలా 12 అవర్స్ ఫీడ్ ఇవ్వటం వల్ల వాటికి అరుగుదల కోసం లివర్ టానిక్ ఇస్తామండి. ఆ లివర్ టానిక్ వల్ల ఏంటంటే బర్డ్ హెల్తీగా ఉంటుంది అనమాట. ఆ చిక్ అనేది హెల్తీగా ఉంటుంది అండ్ హుషారుగా ఉంటుంది. అండ్ వాటర్ కూడా వాటర్లో శానిటైజ్డ్ వాటర్ ఇస్తాం సేఫ్ గార్డ్గా. కోళ్ళు హెల్తీగా ఉండడం కోసం రోజు విటమిన్స్ అండ్ మినరల్ సప్లిమెంట్స్ వాటర్లో ఇస్తామన్నమాట. ఎందుకంటే రోజు ఆహారంలో వాటికి డెఫిషియన్సీ లేకుండా ఉండడం కోసమని.
ఈ కోళ్ళకి ప్రతి నెల డీవార్మింగ్, వ్యాక్సినేషన్ అనేది కంపల్సరీ. ఈ డీవార్మింగ్ అనేది ఎందుకు చేస్తామంటే కోళ్ళు మట్టి తినటం వల్ల మట్టిలో నుంచి కడుపులోకి వెళ్ళినప్పుడు పురుగులు పడతాయి. ఆ పురుగులు పుట్టినప్పుడు అవి ఏంటంటే కోడి తినే ఆహారం కూడా ఈ 12 గంటల మనం ఏదైతే ఫీడ్ ఇస్తామో ఆ ఆహారం కూడా అయ్యే తింటాయి. ప్లస్ కోడి రక్తం తాగేస్తే లోపలుండి ఇంకా వీక్ అయిపోతే అవి పాలిపోయినట్టు అయిపోతాయి. ఇంకా వీక్ అయిపోతే వాటికి పెరాలసిస్ లాగా కాళ్ళు కూడా పడిపోవడం జరుగుతుంది. సో ఈ డీవార్మింగ్ అనేది ప్రతి నెల ఈ మారుస్తూ ఉంటాం, బ్రాండ్ మారుస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ లోపల ఉన్న పురుగులు వాటికి అలవాటు అయిపోకోకుండా అది కూడా డీవార్మింగ్ అనేది ఎవ్రీ మంత్ మారుస్తూ ఉంటాం. ఈ డీవార్మింగ్ ఇచ్చిన 3 రోజుల తర్వాత వ్యాక్సినేషన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ డీవార్మింగ్ ఇవ్వకోకుండా వ్యాక్సినేషన్ ఇస్తే కనుక కోళ్ళు చచ్చిపడిపోతాయి. ఇలా వ్యాక్సినేషన్ వచ్చేసరికి ఈ డీవార్మింగ్ వేసిన 3 డేస్ తర్వాత లసోటా కానీ క్లోన్ 30 కానీ వ్యాక్సినేషన్ వేయడం జరుగుతుంది. ఒక మంత్ అదేస్తాం, ఒక మంత్ ఇది వేయడం జరుగుతుంది.
పుట్టిన కోడి పిల్లలకి మొదటి రోజు తాటి బెల్లం నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. బెల్లం నీళ్ళు ఎందుకంటే బెల్లంలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటుంది, ఐరన్ మినరల్స్ ఉంటాయి కాబట్టి బెల్లం నీళ్ళు అనేది ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు ఎర్రగోధుమ రవ్వ ఇవ్వడం జరుగుతుంది. ఎర్రగోధుమ రవ్వ ఎందుకంటే దీంట్లో ఎక్కువ శాతం ప్రోటీన్స్ అండ్ ఫైబర్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ ఎర్రగోధుమ రవ్వ ఇవ్వడం జరుగుతుంది. మూడో రోజు నుంచి ఏడో రోజు వరకు మిల్లులో ఆడించిన చీరునూక ఇవ్వడం జరుగుతుంది.
వీటితో పాటు వ్యాక్సినేషన్ 7వ రోజున లసోటా వేస్తాం, 14వ రోజున గంబోరా వేస్తాం, 28వ రోజున మళ్ళీ లసోటా వేస్తాం. 45 రోజులు వచ్చిన తర్వాత మళ్ళీ డీవార్మింగ్ అనేది చేయడం జరుగుతుంది. చిక్కుకి కంపల్సరీ 45 రోజులు వచ్చే వరకు డీవార్మింగ్ అనేది చేయకూడదు. 45 రోజుల తర్వాత డీవార్మింగ్ చేసిన తర్వాత ఇలాగ ప్రతి నెల డీవార్మింగ్ అనేది ఫస్ట్ రోజున చేయడం జరుగుతుంది. మీకు ఈ భీమవరం జాతికి సంబంధించిన కోళ్ళు కావాలంటే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఎక్కడైనా మా సప్లై అయితే ఉంది. మీకు ఏ డ్యామేజ్ లేకుండా మీ దగ్గరికి కోడిగుడ్లు, కోడి పిల్లల్ని మేము పంపించడం జరుగుతుంది. నమస్కారం అండి.